నిజంగా గింత కింది నుంచా? మరి ఎమర్జెన్సీ ఉంది మనకు అర్జెంట్ కావాలి, ఇటు నుంచి ఇటు దుంకిపోవాలి ట్రైన్లో అంటే ఇటు నుంచి కూడా అర్జెంటుగా తీసుకోవచ్చు. కామెంటరీ కామెడీ కదా చెప్తాను అంతేగాని తిట్టడం కాదు, మళ్ళీ వేరే కామెంట్ చేయకండి. వస్తుంది కదా, రైట్. ఈ చిన్న పిల్ల మట్టి తోవలో నుంచి మనం వెళ్ళిపోవాలి. రక్క ఇక్కడ బాంబు పెట్టారా లేకపోతే ఏం కథ? కింద చూసుకోవచ్చు. ఇది గుర్రాల గొంది మహా రైల్వే స్టేషన్కి దారి. అద్భుతమైన పట్టణం, అద్భుతమైన రైల్వే స్టేషన్. ఊరు చిన్నదే కానీ విప్లవాన్ని సృష్టించిన విలేజ్ ఇది. ఓకే, ఒక మహా అద్భుతమైన మొత్తానికైతే ఈ యొక్క అద్భుతమైన రైల్వే స్టేషన్కి మనం వచ్చినాం. ముందు నుంచి చూద్దాం ఒకసారి దీని అవతారం ఎట్లుందో. ఓకే, ముందు నుంచి మహా అద్భుత కట్టడం చూడొచ్చు మీరు. ప్రపంచంలో కని విని ఎరగని రైల్వే స్టేషన్ ఏదంటే ఇదే. ఎంత బాగుందంటే లోపల పుట్టి వరకు అంతా అయిపోయినట్టుంది. వావ్, అద్భుత నిలయం. ఇంకా అద్భుతం ఏంటంటే దీని ట్రాక్ ఎక్కడుందో, ప్లాట్ఫామ్ ఎక్కడుందో చూద్దాం. ఓకేనా? ఎంత అద్భుతమైన కట్టడం నిజంగా, చాలా గ్రేట్. దీని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, చాలా తక్కువ. ఎందుకంటే ఇది చాలా తక్కువ ఉంది కాబట్టి చాలా తక్కువ. ఓకేనా? ఇది మన గుర్రాల గొంది రైల్వే స్టేషన్. లోపలికి వచ్చిన తర్వాత టికెట్ కౌంటరు, ఇక్కడ స్లీపర్స్ ఏమంటారు మన ప్యాసింజర్లు పడుకోవడానికి, కూర్చోవడానికి, నిల్చోవడానికి. ఈ లోపల వచ్చి ఒకటి టికెట్ కౌంటర్ వేసారు, అటు బాత్రూమ్ వేసారు, బెడ్రూమ్ వేసారు. తర్వాత ఫ్యాన్లకు కిటికీలు, కట్కలు అన్నీ వేసారు. పుట్టి కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇది ఇళ్ళకి హాల్కి వెళ్ళి ఎంట్రీ అన్నమాట. ఇది ఎంట్రీ. అటు చూపెట్టకు, అది అద్భుతమైన దృశ్యం ఉంటుంది అక్కడ చూపెట్టద్దు. రండి ఒకసారి. ఇది హాలు, ఓకేనా? ఇది సారీ, ఇది బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది బెడ్రూమ్, ఇది బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది అంతా హాల్ అనమాట. ఓకేనా? ఈ రకంగా ఉంటుంది. ఆ నుంచి మనం టికెట్ కౌంటర్లో టికెట్ ఆ నుంచి తీసుకోవచ్చు. మరి ఎమర్జెన్సీ ఉంది మనకు అర్జెంట్ కావాలి, ఇటు నుంచి ఇటు దుంకిపోవాలి ట్రైన్లో అంటే ఇటు నుంచి కూడా అర్జెంటుగా తీసుకోవచ్చు అనమాట. ఈ కిటికీ కూడా దానికోసమే కౌంటర్. ఇంకా అద్భుతమైన దృశ్యం మీకు చూపిస్తా, రండి ఫాస్ట్ వచ్చేయండి. ఛార్జింగ్ కూడా అయిపోతుంది నా ఫోన్లో. ఇక టికెట్ తీసుకున్న వెంటనే మనం ఎక్కాల్సింది ప్లాట్ఫామ్కి ఎక్కాలి. జాగ్రత్త చూసుకుంటారా. ఇక రండి. ఈ నుంచి మొదలుకుంటే దీని తల్లి గాడిద అంత కింద దాకా దొర్లుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ పడ్డామంటే ఆడదాకా దుంక్కుంటూ దుంక్కుంటూ పోయి ఆడ ట్రైన్ ఎక్కాలి.
అట్లుంది మన గుర్రాల గొంది రైల్వే స్టేషన్. నిజంగా అద్భుతమైన గుర్రాల గొంది విలేజ్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. రైల్వే స్టేషన్ మాత్రం ఇంత మహా అద్భుతంగా ఉందనంటే మనం నమ్మలేకపోతుంది. దీనికి స్టెప్స్ కూడా ఇచ్చారు. మన ఏమంటారు, రాజమండ్రి దేవస్థానంకి వెళ్ళిన తర్వాత అల్లకించి వెళ్ళి బయటకు వస్తాం కదా మనం దర్శనం కోసం. అయ్యో, ఈ దర్శనం కోసం వచ్చి మనం మెట్లు ఎక్కి వస్తామా, నీళ్ళకి గంగ స్నానం చేసుకొని ఆ పైకి వస్తుంటే వచ్చిన మెట్లు ఎక్కువ ఉన్నాయి ఇవి. ఇటు అటు ఇటు అటు ఇటు మన ఏమంటారు దాన్ని, ఆ దోసకాయ చెక్కుతారు చూడండి, మీకు అప్పుడప్పుడు షార్ట్స్లలో వీడియోస్లలో చూపిస్తారు దోసకాయ ఇట్లా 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 చెక్కుతారు, అట్లా చెక్కినట్టున్నాయి ఈ స్టెప్స్ ఇవన్నీ. ఇవి ఇది ర్యాంప్ ఇచ్చిండు, ఇటేమో మెట్లు ఇచ్చిండు. ఒక నిమిషం, ఓకే మీకు అర్థమైంది ఇక్కడ నుంచి. ఓకే ప్రజెంట్ ఇది ర్యాంప్, ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఆడ దాకా ర్యాంప్. ఈడ జారణం అంటే అక్కడ దాకా దుంకుకుంటా దుంకుకుంటూ వెళ్ళిపోవచ్చు, ప్లాట్ఫామ్ కనబడతాం. నెక్స్ట్ ఇది స్టెప్స్, ఇక జారేటోళ్ళకి కాదు ఇది. ఇది ఏంటంటే బాగా గట్టిగా ఫిట్గా లెగ్స్ ఉన్న వాళ్ళు దుంకుకుంటూ వెళ్ళిపోవచ్చు ఆడదాకా. ప్లాట్ఫామ్ మాత్రం కింద అడుగులో ఎక్కిర్రు ఎక్కడో, అక్కడెక్కడో ఉంది, ఎత్తుక్కుంటూ ఉండాలి ఏందో అసలు. కానీ నిజంగా గుర్రాల గొంతుకు ఒక రైల్వే స్టేషన్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చారనమాట. ఇది గుర్రాల గొంతు యొక్క అద్భుతమైన రైల్వే స్టేషన్ కట్టడం. ఒకటోసారి కింద నుంచి చూపిస్తాం మీకు, ఇంకా బాగుంటుంది. ఇటు వ్యూ ఇంకా బాగుంది. ఇటు రా ఒకసారి మెల్లగా. పుసుకునేదన్నా ట్రైన్లో వాటర్ బాటిల్ మర్చిపోయి ధనాదాన్ని తీసుకొని వద్దామని అంటే ప్లాట్ఫామ్ ఏమో స్టేషన్ ఏమో ఈడుంది, గంత పైకి రావాలన్నమాట. ఆడ దిగి ఈడి దాకా ఉరికొచ్చేసరికి ట్రైన్ జంప్ ట్రైన్ జంప్ ఇట్లా ఉంటుంది అన్నమాట మన ఈ యొక్క రైల్వే స్టేషన్ యొక్క స్పెషాలిటీ. తిడుతున్నాను కదా జస్ట్ అట్లా ఒక కామెంటరీ కామెడీ కదా చెప్తున్నా అంతేగాని తిట్టడం కాదు, మళ్ళీ వేరే కామెంట్ చేయకండి ఓకేనా. ఒక్కసారి కిందికి వెళ్ళిపోయి ఇక మొత్తం చూపెట్టేస్తాం మీకు, మీకు క్లియర్ అయిపోద్ది. గుర్రాల గొంది రైల్వే స్టేషన్, గుర్రాల గొంది రైల్వే స్టేషన్ చూపెట్టలేదు అంటారు కదా, ఇది గుర్రాల గొంది రైల్వే స్టేషన్ యొక్క గొప్పతనం ఓకేనా. ఇక లాస్ట్ కింద నుంచి చూపిస్తా, క్లోజ్. ఇది ఇగో ఇట్లా దిగాలి. అమ్మా ఈడ దిగిన తర్వాత ఇలా మళ్ళీ రైట్ టర్న్ తీసుకొని ఇక మళ్ళీ ఇట్లా, ఇక మళ్ళీ ఇట్లా దిగాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ you turn తీసుకొని మళ్ళా ఇగో ఇట్లా దిగాలి. మళ్ళీ ఇట్లా నుంచి మళ్ళీ రైట్ టర్న్ తీసుకొని ఇట్లా దిగాలి. మళ్ళీ U turn, left turn, right turn, ఇన్ని టర్న్లు దిగి ప్లాట్ఫామ్ ఎక్కాలి. ఇక్కడ ఉంది మన ప్లాట్ఫామ్. అగో ప్యాసింజర్లు వచ్చిర్రు.
ప్యాసింజర్లు చూస్తారు టికెట్ల కోసం. ఓకే, ఎలా అనిపించింది మన సిరిసిల్ల, సారీ సిరిసిల్ల దాకా పోలేదు, ఎలా అనిపించింది మన గుర్రాలగొంది యొక్క రైల్వే స్టేషన్ వర్క్ పనితీరు బాగుందా కనిపించే గుర్రాలగొంది రైల్వే స్టేషన్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అదేనా తప్పు చెప్తున్నా, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మళ్ళీ కొట్టిన డైలాగ్ ఎందుకు కొట్టడు, కామెంట్ చేయండి. ఓకే, కిందికి వెళ్ళిన తర్వాత ఇట్లుంది. ఈ వైర్లు గీడెందుకు పెట్టారు, మళ్ళీ బాంబులు ఏమో వీడికి వస్తే భయం అవుతుంది నిజంగా. ఈ బాంబులు ఏందో అర్థం కాదు. బా నిజంగా గింత కింది నుంచా సో చూడండి, ఇది ప్లాట్ఫామ్ అన్నట్టు. ఇప్పుడు ట్రాక్ ప్లాట్ఫామ్ కానీ కంప్లీట్ అయింది. ఒక గొప్ప విషయం ఏంటంటే ట్రాక్ ప్లాట్ఫామ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా, ఏడుంది రైల్వే స్టేషన్? ఓకే రైట్, ఆడ దొరికితే దప్పున ఈడ దిగి ఈడే ప్లాట్ఫామ్ రైలు ఎక్కుతాం అన్నమాట. ఓకే, వర్క్ అయితే చూసుకోవచ్చు, ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. ఇది ప్లాట్ఫామ్ అన్నట్టు. ఈ నుంచి అసలు ప్లాట్ఫామ్ ఉంది. ఏం ప్లాట్ఫామో ఏమో ఇది. ఇది కేవలం మన గుర్రాలగొంది రైల్వే స్టేషన్ వర్క్ అయితే చూడండి. ప్లాట్ఫామ్ ఏరియా అనేది అంతా కనిపిస్తుంది కదా, ఈ నుంచి అదంతా ప్లాట్ఫామ్ ఏరియానే. ఈ నుంచి ఇదంతా రైల్వే స్టేషన్. ఇవన్నీ మెట్లు అన్నమాట. ఇది మెట్లు ఏంది ఎంత ఘోరంగా ఉన్నాయి. ర్యాంప్ నుంచి ఎక్కువ రాదనుకున్నా కానీ మంచిగానే ఎక్కువ వస్తుంది. ఓకే, స్పీడ్గానే ఎక్కువ వస్తుంది. సెల్ఫీ చూపిస్తుంది. నా చెప్పులు కొంచెం గ్రిప్స్ ఉన్నాయి కదా, అందుకని ర్యాంప్ పై నుంచి మంచిగా ఎక్కువ వస్తుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ర్యాంపే. అమ్మా అయ్య బాబోయ్, కానీ మస్తు అనిపిస్తుంది ఎక్కుతుంటే, ఏం ఇబ్బంది అనిపిస్తలేదు. ఓకేనా, ఇక వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి నెక్స్ట్ వీడియో అప్డేట్ ఇస్తా. ఓకేనా, ఇది గుర్రాలగొంది రైల్వే స్టేషన్ యొక్క సైడ్ వ్యూ. ఇది ప్రస్తుతానికి గుర్రాలగొంది రైల్వే స్టేషన్ యొక్క ముందు భాగం. ఎంత బాగుంది కదా చూడడానికి అయితే నీట్గా కనిపిస్తుంది. చిన్నగా ఉంది కాబట్టి బిల్డింగ్ చిన్నగా ఉంది తప్ప మిగతా అయితే నీట్గా ఉంది. ప్రస్తుతానికి దమ్ము వస్తుంది, స్టెప్స్ ఎక్కినా కదా అందుకోసం అని చెప్పి. ఓకేనా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much. Keep smiling. Bye bye.